Rangareddy జిల్లా శంషాబాద్ లో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. గత రెండు రోజులుగా ఝాన్సీ మియాగూడలోని పొలాల్లో తిరుగుతోంది చిరుత. అయితే స్థానికుల సమాచారం మేరకు అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుతను పట్టుకునేందుకు రెండు బోన్స్ పెట్టారు. ఆరు ట్రాప్ కెమెరాస్ కూడా ఏర్పాటు చేశారు. పొలాల సమీపంలో చిరు చెరువు దగ్గర చిరుత కాలి ముద్రలు కూడా గుర్తించారు. చెరువు దగ్గరకు వచ్చి నీరు తాగి వెళ్లినట్లుగా చెప్తూ ఉన్నారు అటవీశాఖ అధికారులు.
అవే పాత పాయింట్స్ అన్న పెట్టినాయి
అక్కడి సీసీ కెమెరాల్లోనూ చిరుత తిరుగుతున్న దృశ్యాలు రికార్డయ్యాయి.
ఫస్ట్ అర్జెంట్ ఫోర్ జాయిన్ చేయి, లైవ్ ఉంది.
రెండు రోజుల క్రితం ఝాన్సీ మియాగూడ శివారులో కుక్కలపై దాడి జరిగింది. చిరుత సంచరిస్తూ ఉండటంతో పొలాలకు వెళ్లాలంటేనే అక్కడి ప్రజలు భయపడిపోతున్నారు.
పాయింట్స్ అవే పాత పాయింట్స్ అన్న పెట్టినాయి అంతే, అప్డేట్ చేస్తుంది. ఫస్ట్ అర్జెంట్ ఫస్ట్ అర్జెంట్ ఫోర్ join చేయి, లైవ్ ఉంది.
ఏవండి వీళ్ళు?
శంషాబాద్ లో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. రెండు రోజుల నుంచి కూడా చిరుత కొనసాగుతుంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఏంటి రెండు రోజుల నుంచి కూడా తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు అధికారులు, అటవీ శాఖ అధికారులు కూడా. మరి ఏంటి ఆపరేషన్ చిరుత ఎప్పుడు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది?
సౌజన్య, సరిగ్గా నెల రోజుల క్రితం శంషాబాద్ ఎయిర్పోర్ట్ రన్వేపై చిరుతపులిని బంధించారు అటవీశాఖ అధికారులు. అలాగే అమ్రాబాద్ ఫారెస్ట్ లో విడిచిపెట్టారు. ఇక నెల రోజులు దాటిన తర్వాత సరిగ్గా శంషాబాద్ రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఝాన్సీ మండలం సంబంధించి చాంసిమియాగూడ ప్రాంతంలో చిరుత సంచారం అనేది ప్రస్తుతం కలకలాన్ని రేపుతోంది. మనం ప్రస్తుతానికి ఆ చిరుత కోసం అన్వేషణ కొనసాగుతుంది. అలాగే చిరుత ఆపరేషన్ కూడా ఫారెస్ట్ అధికారులు పట్టుకునేందుకు ఆపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. ప్రస్తుతానికి మనము శంషాబాద్ లోని ఎక్కడైతే గాన్సిమియాగూడ ఉన్నదో ఆ ప్రాంతంలో చిరుత సంచరించిన ప్రాంతంలో ఉన్నాం సౌజన్య. అయితే ఇక్కడ కొన్ని ఫుట్ ప్రింట్స్ కూడా మనం గమనించవచ్చు. చిరుత సంచరించిన ఆనవాలు కూడా, దాని ఖాళీ వేలి ముద్రలన్నీ కూడా, దాని పాదాలకు సంబంధించిన వేలి ముద్రలన్నీ కూడా చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే ఈ ఇంటి సమీపంలోనే ఇదంతా కూడా సీసీ కెమెరా రికార్డ్ అయింది. గడిచిన రెండు రోజులుగా గాన్సిమియాగూడలో ఇక్కడ రైతులు అలాగే స్థానిక గ్రామ ప్రజలు మాత్రం కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది చిరుత. చిరుత ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఇదే ప్రాంతంలో ఇదే లైన్ లో అక్కడ ఒక కుక్కపై దాడి చేసింది. అలాగే రెండు లేగ దూడలపై కూడా దాడి చేసింది. అయితే ఇదే ప్రాంతం గుండా చిరుత దాడి చేసిన తర్వాత నేరుగా ఈ ఈ మార్గం గుండానే వెనుక ప్రాంతంలో కూడా ఇదంతా కూడా ఆ చెరువు ఉంది, ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో కూడా నీరు సేవించి అక్కడ నుంచి వెళ్ళినట్లుగా కూడా దాని ఫుట్ ప్రింట్స్ ఆనవాళ్ళు కూడా లభించాయి. అయితే మనతో పాటు మాట్లాడేందుకు గ్రామస్తులు ఉన్నారు, గ్రామస్తులతో మాట్లాడదాం. గడిచిన రెండు రోజుల నుంచి కూడా ఎలా ఉందండి ఇక్కడ సిచ్యువేషన్? అసలు యాక్చువల్ గా మీరు చిరుతపులి అని మీరు అంటున్నారు, అలాగే ఫారెస్ట్ అధికారులు కూడా దాన్ని ఇంకా కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. ఆపరేషన్ చిరుత కోసం కూడా వారు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఆరు నుంచి ఏడు ట్రాప్ సీసీ కెమెరాలు కూడా అమర్చారు, మూడు బోన్లు కూడా తీసుకొచ్చారు. సో ఏంటి అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది, ఎలా ఎలా ఉంది గ్రామంలో?
గడిచిన గత రెండు మూడు రోజుల నుంచి ఈ రైతుల పొలాల్లో ఏదైతే పశువులు, లేగదూడలు అవి మృత్యువాత ఈ జంతువు ఏదో తిన్నట్టుగా ఆనవాళ్లు కనబడుతున్నాయి. అయితే శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు జిల్లా నరసింహ అనే రైతు పొలంలో కుక్క మీద కూడా అటాక్ చేయడం జరిగింది. అయితే మార్నింగ్ తొమ్మిది గంటలకు మాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మేము వచ్చి చూసి ఫారెస్ట్ ఆఫీసర్లకు ఫోన్ చేసినాం. అయితే ఫారెస్ట్ ఆఫీసర్లు ఆ రోజు సండే కాబట్టి ఎవరు కూడా మాకు మధ్యాహ్నం వరకు ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వలే. మూడున్నర తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్లు ఫోన్ చేస్తే సార్ ఇట్లా ఇట్లా జరిగిందని చెప్తే సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల సమయంలో వచ్చి ఈ ఫుట్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని పోవడం జరిగింది. అయితే అదే రోజు ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ ఇంటి దగ్గర ఈ ముందు సీసీ కెమెరాలో అదైతే ఏదైతే జంతువు పశువుల పైన అటాక్ చేసిందో ఆ జంతువు యొక్క ఆనవాళ్ళు ఆ సీసీ ఫుటేజ్ ద్వారా మేము ఆఫీసర్లకు కూడా చెప్పడం జరిగింది. మరి నిన్న సండే రోజు కూడా ఇక్కడ పక్కనే ఉన్నటువంటి శంకరాపూర్ విలేజ్లో కూడా టీ పార్క్ దాంట్లో కూడా వెళ్ళి అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇక్కడ పక్కకి ఐఎంటీ కాలేజ్ అని ఉంటుంది, దాంట్లో కూడా పోయినట్టు ఫారెస్ట్ ఆఫీసర్లకు ఒకటే చెప్పేది, ఇప్పుడు బోన్లు పెట్టి అదైతే ఏదైతే జంతువు ఉందో మేమంటే అది చిరుతపులి అనుకుంటున్నామో ఆ బోన్లు పెట్టి దాన్ని బంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే భయభ్రాంతులకు గురవుతున్నారో అట్లాంటి ప్రజలకు కొంచెం స్వేచ్ఛ కలిగించే విధంగా చేయాలని చెప్పేసి మనం చేస్తాం.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఫారెస్ట్ ఆఫీసర్స్ మీరు మీరేం సో గడిచిన రెండు రోజుల నుంచి చిరుత గాన్సిమియాగూడలో సంచరిస్తుంది కాబట్టి ఇటు రైతులు అలాగే గ్రామ ప్రజలు బయటకు వెళ్లాలంటేనే ఆందోళనకు గురవుతున్నారు. సౌజన్య, మనం చూడొచ్చు ఇది చెరువు ప్రాంతం. ఈ చెరువు ప్రాంతంలో ప్రస్తుతానికైతే ఫారెస్ట్ అధికారులు అక్కడ ట్రాప్ కెమెరాలు అమరుస్తున్నారు, అలాగే బోన్లను కూడా అమరుస్తా ఉన్నారు. ఇక్కడ నీటి కోసం చిరుత వస్తుంది కాబట్టి ఇక్కడ నుండి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అలాగే ఎటువైపు వెళ్ళింది అనేది ప్రస్తుతం అయితే ఫారెస్ట్ అధికారులు పరిశీలిస్తా ఉన్నారు. వాటి ఫుట్ ప్రింట్స్ ను అలాగే ట్రాప్ కెమెరా ఆధారంగా వాటిని పట్టుకునేందుకు ఎరవేసేందుకు అలాగే ఫారెస్ట్ అధికారులు మాత్రం సమాయత్తం అవుతున్నారు. ప్రస్తుతం అయితే గ్రామంలో ఒక భయాందోళన నెలకొంది. చిరుత ఎప్పుడు తమపై దాడి చేస్తుందో, చిరుత ఎప్పుడు తమ పైన అటాక్ చేస్తుందో అని ఒక ఆందోళన ఉన్నారు కాబట్టి ఫారెస్ట్ అధికారులు దాన్ని పట్టుకునేందుకు మాత్రం చర్యలు ప్రారంభించారని చెప్పాలి. ఇది latest update out studio.
Yes Kiran, thank you, thanks for the live updates. Right, అది ఘాన్సీ మియాగూడలో చిరుత ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. చిరుత కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు అటవీ శాఖ అధికారులు.